ఎన్నికల ఫలితాలపైన తీవ్రమైనటువంటి ఉత్కంఠ నెలకొనుంది. ఐప్యాక్ టీంతో ఇంటరాక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటిది ఏంటంటే, గతం కంటే మిన్నగా ఫలితాలు వస్తాయి, ప్రపంచమంతా ఆశ్చర్యంగా మన వైపు చూసే విధంగా ఉంటాయి ఫలితాలని. ఎంత ఆ ఇంటరాక్షన్ చాలా తక్కువ టైం అయినప్పటికీ అప్పుడు దాకా డీలా పడిపోయినటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులకి అదొక ఆక్సిజన్ లాగా పనిచేసింది. అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలోకి రాబోతుంది అనేటువంటి కాన్ఫిడెన్స్ ఆయన మాటలతో వాళ్ళకి వచ్చేసింది. అది వస్తుందా రాదా తర్వాత విషయం, ముందైతే ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చారు. ఈ విపక్ష కూటమి అయితే మేము గ్రౌండ్ లెవెల్లో మేమంతా చూసాము, మాకే అనుకూలంగా ఉంది, మేము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అయితే కూటమి క్లీన్ క్లీన్ స్వీప్ చేస్తుంది, నో డౌట్ అని చెప్పి ఆయన చెప్పినటువంటి వైనం. చంద్రబాబు గారు దీనిపైన ఇంతవరకు ప్రెస్ మీట్ పెట్టడం కానీ వాళ్ళు ఇంటర్నల్ సమీక్షలు ఏమైనా చేశారని తెలియదు, కానీ బయటకు వచ్చి ఎవరు గెలుస్తారు ఏంటనే విషయాలపైన ఆయన ఇంతవరకు మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. మరి దానికి గల కారణాలు కూడా తెలియదు, అది కూడా కొన్ని అనుమానాలకు దారితీస్తుంది. మరొకటి ఏంటంటే ఇక్కడ ఎవరెవరు ప్రభుత్వానికి అనుకూలంగా ఓట్లు వేశారు, ఎవరెవరు వ్యతిరేకంగా ఓట్లు వేసుకున్నారు అనే విషయానికి వస్తే, చర్చిలకు వెళ్ళేటువంటి క్రిస్టియన్స్, ఎస్సీ సామాజిక వర్గం, ఎస్టీ సామాజిక వర్గం, మరి వీళ్ళతో పాటు ప్రభుత్వ లబ్ధి పొందినటువంటి పేద వర్గాలు, అంటే పేద వర్గాలు అంటే మిగతా అన్ని కులాల్లో ఉన్నారు కానీ బాగా బలంగా ఎప్పుడూ డబ్బులు చూడకుండా నేరుగా అకౌంట్లో పదమూడు వేలు పదిహేను వేలు పడినటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క రోజువారీ ఆదాయం చాలా తక్కువగా ఉండేటువంటి కొంతమంది ఖచ్చితంగా వాళ్ళు ప్రభుత్వానికి అనుకూలంగానే ఓట్లేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓట్లేశారని ఓట్లేసిన వర్గాలు ఏమంటే అగ్రవర్ణాలకు సంబంధించి కమ్మ, కాపు, వైశ్య, బ్రాహ్మిన్ తదితర వర్గాలు. ఎందుకంటే బీజేపీతో కలిసి ఉండటం వల్ల బ్రాహ్మణ వర్గంలో కొంచెం మెజారిటీ ఓట్లు కూటమి పడినట్టుగా కనిపించింది. తర్వాత ఉద్యోగస్తులు, ఉద్యోగస్తుల్లో eighty percent, seventy five to eighty percent. సచివాలయ ఉద్యోగులు కూడా మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేసినటువంటి వైనం కనబడుతుంది. మరి అంటే మహిళా ఓట్లు అంటే ఈ అన్ని సెక్షన్లో కూడా మహిళలు ఉంటారుగా. ఇప్పుడు ఈ అన్ని సెక్షన్లో కూడా మహిళలు ఉంటారు. మహిళల ఓట్లు ప్రత్యేకంగా డివిజన్ చేయటానికి ఎలా సాధ్యమవుతుంది? మహిళా ఓట్లను ప్రత్యేకంగా డివిజన్ చేయటం సాధ్యం కాదు. అంటే మరి ఇంకొక ప్రధానమైనటువంటి ఓటింగ్ ఏంటంటే వేరే ప్రాంతాల నుంచి వచ్చి ఓట్లు వేసిన వాళ్ళు సుమారుగా ఒక ఐదారు లక్షల మంది ఉన్నారు. వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళు, వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు, వేరే అంటే వేరే రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేసుకుంటూ ఉండేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, నైంటీ పర్సెంట్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు ఓట్లు వేసినటువంటి పైన. హైదరాబాదు సంక్రాంతి పండుగకు వచ్చినట్టు వచ్చారంటే వాళ్ళందరూ ఆల్మోస్ట్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పడినట్టుగానే భావించాలి. ఓసీ సామాజిక వర్గంలో ప్రధానమైన ఓటింగ్ వైఎస్ఆర్సీపీకి పడింది. రెడ్డి రెడ్డి సామాజిక వర్గం వాళ్ళలో కొంత ఇంత పూర్వం అంత సాలిడ్గా పడలేదు, కానీ మెజారిటీ ఓటింగ్ అయితే ప్రభుత్వానికి అనుకూలంగానే పడినటువంటి వాతావరణం అయితే కనబడుతుంది. అంటే ఓవరాల్గా ఈ అన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఈ అన్నిటినీ ఎవరికి వాళ్ళు మేం గెలుస్తాం మేం గెలుస్తాం అంటే ఎవరు ఓట్లు వేశారు అని, ఎవరు ఓట్లు వేశారు, ఎవరు ఓట్లు వేయలేదు, ఏ సామాజిక వర్గాలు వేసినాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో సామాజిక వర్గాల యొక్క ప్రాధాన్యత ఎవరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఫ్యాక్టర్ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు జిల్లాల్లో సుమారుగా ఒక ఆరేడు జిల్లాల్లో ఆయన యొక్క ఆయన యొక్క ఫ్యాక్టర్ పనిచేస్తుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఆ తాలూకు ఇంపాక్ట్ కూటమికి అనుకూలంగా మారుతుంది. రాయలసీమ బెల్ట్లో వైఎస్ఆర్సీపీకి కాస్త అనుకూలంగా ఉంటుంది. అక్కడ మళ్ళీ మరొక అంశం కూడా అక్కడ ప్రభావితం అవుతుంది. ఒక పక్కన షర్మిల షర్మిల కానీ, సునీత కానీ, వివేకానంద రెడ్డి హత్య కేసు కానీ, వీటి యొక్క ఇంపాక్ట్ కూడా రాయలసీమ ప్రాంతంలో కడప జిల్లాలో పర్టికులర్గా ప్రత్యేకంగా ఉండే అవకాశం ఉంది. కడప పార్లమెంటుకు కూడా షర్మిల గట్టి పోటీనే ఇచ్చారని చెప్పి అంటున్నారు. మరి వీటన్నిటి తాలూకు ఇంపాక్ట్ కూడా ఎంతో కొంత అక్కడ అధికార పార్టీ పైన ప్రభావం చూపే అవకాశం ఉంది. వాళ్ళు చీల్చే ఓట్లన్నీ కూడా అధికార పార్టీకి సంబంధించిన ఓట్లే చీలుస్తారు కాబట్టి అక్కడ ఏమైనా కూటమికి అడ్వాంటేజ్ వచ్చిందా అనేది కూడా ఒక అంశం. అలాగే కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లాలో కొంత అధికార పార్టీకి అనుకూలంగా ఉంది అనేటువంటి వాతావరణం అయితే కనబడుతుంది. నెల్లూరు జిల్లాలో గతంలో వైఎస్ఆర్సీపీకి చాలా బలంగా ఉండేది. చాలామంది పార్టీలు మారటంతో నెల్లూరు జిల్లా కూడా కాస్త మైనస్లో పడినటువంటి పరిస్థితి. ఏదేమైనా కొన్ని ప్లస్లు ఉన్నాయి, కొన్ని మైనస్లు ఉన్నాయి. ఈ ప్లస్లు ఎన్ని, ఈ మైనస్లు ఎన్ని, ఈ ఈక్వేషన్ ఏంటి, ఎవరు ప్రభుత్వంలోకి వస్తారు ఏంటి అనేది రకరకాలైన చర్చలు జరుగుతున్నాయి. ఎవరు ఎవరు విన్నరు, ఎవరు లూజరు అనేది నాలుగో తారీఖే తెలుస్తుంది. కాకపోతే ఈ లోపు ఏంటంటే నరాలు తెగే ఉత్కంఠ. ఎవరికి ఉత్కంఠ అంటే బెట్టింగ్లు ఆడే వాళ్ళకి, లేకపోతే పార్టీ కార్యకర్తలకి, మా పార్టీ వస్తుందని మా పార్టీ వస్తుందని వాదులాడుకునే వాళ్ళకి, వీళ్ళకి ఉత్కంఠ. అవి మొత్తానికి ఓవరాల్గా ఏంటంటే ఉన్న ఆ జడ్జిమెంట్ అనేది ఇచ్చేశారు. జడ్జిమెంట్ నిక్షిప్తమైంది బ్యాలెట్ బాక్సుల్లో. బ్యాలెట్ బాక్సులు అంటే ఈవీఎం మిషన్లో ఎవరు ఫలిత ఫలితం ఏంటి అనేది అంటే వాళ్ళ అంచనా ప్రకారం, వాళ్ళ ఖచ్చితమైన అంచనా వైఎస్ఆర్సీపీ వాళ్ళదే నూట ఐదు. అంటే వాళ్ళ ఐప్యాక్ టీం ఇచ్చినటువంటిది ఏంటంటే ఎంత ఎంత కని ఎంత క్లిష్ట పరిస్థితులైనా నూట ఐదు సీట్లు మనం గెలవబోతున్నాం అనేది వాళ్ళ వాళ్ళ యొక్క అంచనా. టీడీపీ వాళ్ళ రాబిన్ సింగ్ టీ రాబిన్ సింగ్ వాళ్ళ యొక్క టీం ఇచ్చినటువంటి నివేదికల ప్రకారం కూటమి నూట పది సీట్లు ఖచ్చితంగా గెలవబోతుంది, ఇంకా అంతకంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కానీ తక్కువ వచ్చే అవకాశం లేదు అని వాళ్ళు. అంటే నూట పది ప్లస్ నూట ఐదు ఎంతైనా రెండు వందల పదిహేను అయినాయి. కానీ అక్కడ ఉన్న సీట్లు ఎన్ని? నూట డెబ్బై ఐదు సీట్లు.
కాబట్టి ఏంటంటే ఎవరో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు కోల్పోతారు. ఆ కోల్పోయేది ఎవరు అనేది మనకి ఆ నాలుగో తారీఖే తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది.